ఈరోజు ఎనిమిదవ తరగతి సోషల్ స్టడీస్ సంబంధించి పాలిటిక్స్లోని లెసను భారత రాజ్యాంగము. భారత రాజ్యాంగము ఒక దేశానికి రాజ్యాంగం ఎందుకు అవసరం, దాని యొక్క ఆవశ్యకత, రాజ్యాంగం అంటే ఏమిటి, రాజ్యాంగం యొక్క పరిపూర్ణత ఏంటి, వాటి యొక్క విశిష్ట లక్షణాలు ఏంటి అనేటువంటిది మనం ఈరోజు నేర్చుకుంటాం. అసలు రాజ్యాంగం అంటే ఏమిటి అది ముందుగా మనకి తెలియాలి. అంటే ప్రపంచంలోని చాలా దేశాలకు చాలా రాజ్యాంగాలు ఉన్నాయి. భారతదేశానికి స్వతంత్రం రాకముందు ఉన్నటువంటి కొన్ని అగ్రదేశాలు తమ యొక్క ప్రజలకు అనుకూలంగా కొన్ని రాజ్యాంగాలు తయారు చేసుకుని పరిపాలన చేయటం అనేటువంటిది జరిగింది. అయితే ఒక దేశంలోని ప్రజలందరూ వారికి ఆమోదయోగ్యమైనటువంటి నియమాలు, సూత్రాలు ఆధారంగా పరిశీలించబడేటువంటి నియమ నిబంధనలు నియమ నిబంధనల సముదాయమే రాజ్యాంగం. మళ్ళీ ఒక్కసారి దీని యొక్క డెఫినేషన్ చూసినట్లయితే, ఒక దేశంలోని ప్రజలందరూ వారికి ఆమోదయోగ్యమైనటువంటి నియమాలు, సూత్రాలు ఆధారంగా పరిశీలించబడి వాటి యొక్క నిబంధనల యొక్క సముదాయమే రాజ్యాంగము అని నిర్వచించడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో భారత జాతీయ కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రాజ్యాంగ సభ ఏర్పాటు చేయాలని కోరింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఒక రాజ్యాంగ సభని ఏర్పాటు చేసుకోవాలని అనుకుంది. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో భారతీయులు యొక్క స్వాతంత్ర ఉద్యమంలో మంచి ఊపు మీద ఉన్నారు. అంటే ఇక చిట్ట చివరి పదిహేను సంవత్సరాల్లో మనం ఇంకా పదమూడు సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాల దగ్గర దగ్గరగా మనం ఈ స్వతంత్రాన్ని సాధించుకోగలము అని ఒక క్లైమాక్స్కి వచ్చినటువంటి పరిస్థితిలో ఉన్నాం. అటువంటి సమయంలో స్వతంత్ర రాజ్యాంగ సభ ఏర్పాటుపై ఈ యొక్క భారత జాతీయ కాంగ్రెస్ ప్రకటన రావడంతో ఇది డిసెంబర్ డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరులో సమావేశం జరిగింది. భారత జాతీయ కాంగ్రెస్ రాజ్యాంగ సభ సమావేశం పంతొమ్మిది వందల నలభై ఆరులో డిసెంబర్ నెలలో దీని ప్రపోజల్స్ అనేటువంటి కోసం సమావేశం జరిగింది. డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఆరు నుండి డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మధ్య రాజ్యాంగ సభ ఒక స్వతంత్ర భారతదేశం కోసం ఒక రాజ్యాంగాన్ని తయారు చేసింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో రాజ్యాంగ జాతీయ కాంగ్రెస్ సభ ఏర్పాటు చేయాలనుకుంది. రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడం ఒక ఉండాలని నిర్ణయించుకుంది. దానికి అనుగుణంగా డిసెంబర్ నలభై ఆరు పంతొమ్మిది నలభై ఆరు పంతొమ్మిది నలభై తొమ్మిది మధ్య రాజ్యాంగ సభ మొట్టమొదటి సమావేశం చేసి ఒక భారతదేశం కోసం ఒక రాజ్యాంగాన్ని తయారు చేసింది. బ్రిటిష్ నూట యాభై సంవత్సరాలు పాలనలో, బ్రిటిష్ వారి పాలన అంటే సుమారుగా వారు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో ఇంగ్లాండ్ నుండి ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో భారతదేశంలోకి ప్రవేశించి వ్యాపారాలు చేసుకుంటామని చెప్పి వారి యొక్క వర్తక స్థావరాలను ప్రారంభించి ముఖ్యమైన రేవు పట్టణాల్లో వారి వ్యాపారాల్ని ట్రేడింగ్ చేసుకుని అధికమైనటువంటి సంపదలను, అధికమైనటువంటి అవసరాలు తీర్చుకునేటువంటి ఉత్పత్తులు మన దేశం నుంచి తీసుకుపోవడానికి వారు నూట యాభై సంవత్సరాల పాటు మన దేశంలో పరిపాలన చేసి ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతో వచ్చినటువంటి వారు స్థిరపడి భారతీయుల యొక్క భారతీయుల యొక్క సమైక్యతను దెబ్బకొట్టి పరిపాలన సాగించారు. అటువంటి పరిస్థితులను ఆధారంగా చేసుకుని ఇక నూట యాభై సంవత్సరాల పాలన తర్వాత రాజ్యాంగ సభ సభ్యులు స్వతంత్ర ఉద్యమ స్ఫూర్తితో గొప్ప ఆదర్శవాదంతో ఈ ఈ పని చేయటానికి పూనుకున్నారు. ఒక విషయంలో పరిశీ ఒక విషయాన్ని పరిశీలించినట్లయితే మన దేశానికి ఉత్తర వైపును చూసినట్లయితే, ఉత్తర సరిహద్దులు చూసినట్లయితే మనకి ఏముంది? నేపాల్. నేపాల్ ఇప్పుడు ప్రజెంట్ మార్పు వచ్చింది ఇటీవల కాలంలో, ఇప్పుడే ఈ ఈ కాలంలోనే ఇంచుమించుగా పంతొమ్మిది వందల తొంభై రెండు వేల పదహారు మధ్య వచ్చినటువంటి మార్పులను ఒకసారి చూద్దాం. రెండు విరుద్ధమైనటువంటి పరిస్థితుల ద్వారా దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నేపాల్ని ఆధారంగా చేసుకుని. నేపాల్లో ఒక రాజరిక వ్యవస్థ ఉండేది, రాజరిక దేశం అంటే రాజే పరిపాలకుడు నేపాల్లో. అయితే పంతొమ్మిది వందల తొంభై నాటి పంతొమ్మిది వందల తొంభై నాటి నేపాల నేపాల్ రాజ్యాంగం అంతిమ అంతిమ అధికారం రాజుదే అన్నటువంటి వాస్తవాన్ని ప్రతిబింబించే విధంగా ఆ విధంగా ఉండేది, రాజే అధికారి అనేటువంటిది. ప్రజాస్వామ్య స్థాపన కొరకు నేపాల్లో అనేక దశాబ్దాల పాటు ప్రజాస్వామ్యాన్ని, డెమోక్రసీని నిలబెట్టడం కోసం నేపాల్ అనేక దశాబ్దాల పాటు ప్రజా పోరాటం సాగింది. చివరకు రెండు వేల ఆరులో రాజరికాన్ని అంతం చేయడం తప్పలేదు నేపాల్లో. చేసిన తర్వాత నేపాల్ ప్రజలు ప్రజాస్వామ్య స్థాపన కొరకు ఒక నూతన రాజ్యాంగాన్ని రెండు వేల పదిహేను ఎప్పుడది రెండు వేల పదిహేనులో అమల్లోనికి తెచ్చుకోవడం జరిగింది. ఈ విధంగా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడానికి అక్కడ ఉండేటువంటి ఆ పౌరులు యొక్క పరాయి పాలకుల నుంచి పోరాటం చేసి ఆ పోరాటం ఫలితంగా ఒక స్వతంత్రాన్ని పొంది తిరిగి ప్రజలే మాకు రాజ్యాంగం కావాలని చెప్పి ప్రతినిధుల ద్వారా, ఆ మేధావుల ద్వారా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకుంటానికి ఉదాహరణ ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సంఘటన నేపాల్గా మనం చెప్పుకోవచ్చు. రాజ్యాంగం యొక్క రెండవ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశ రాజకీయ వ్యవస్థ స్వభావాన్ని నిర్వచించడం. అంటే ఉదాహరణకి నేపాల్ మునుపటి రాజ్యాంగం ప్రకారం దేశాన్ని ఎవరు పరిపాలించేవారు? రాజు, అతని మంత్రిమండలి పరిశ పరి పరిపాలన చేసింది. ఇక ప్రజాస్వామ్యంలో వచ్చేటప్పటికి ఏమైంది? ప్రజాస్వామ్యంలో తిరుగుబాటు రావడం, ప్రజాస్వామ్యం బద్ధంగా ప్రజలందరూ కూడా ఆ వ్యతిరేకించడం, నేపాల్ రాని రాజుని వ్యతిరేకిస్తూ తదనుగుణంగా ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రజాస్వామ్యంలో నాయకుల్ని ప్రజలు ఎన్నుకుంటారు, తద్వారా వారు అధికారంతో కూడినటువంటి బాధ్యతను నిర్వర్తిస్తారు, అధికారాన్ని వినియోగిస్తారనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకున్నాం. ఇది మర్చిపోకూడదు. ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకుల అధికార దుర్వినియోగం, అధికారమైనటువంటి దుర్వినియోగం, వారి యొక్క సంపదలను పెంచుకోవడం, వారి యొక్క ప్రజల యొక్క రక్షణ కానీ, ప్రజల యొక్క సంక్షేమం కానీ, ప్రజల యొక్క అభివృద్ధి కానీ పట్టించుకోకుండా ఉండ ఉంటారనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రజాస్వామ్యతలో ఒక రక్షణ కొరకు కొన్ని రాజ్యాంగ నియమాలు నిర్దేశించబడతాయి. అందుకే రాజ్యాంగం అవసరం. రాజ్యాంగం లేకుండా పరిపాలన చేస్తే పరిపాలకులు తమ యొక్క స్వార్థపూర్వమైనటువంటి తమకు అనుగుణమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవసరం ఉంది. మనకు రాజ్యాంగం ఉండటం వల్ల మనకు రాజ్యాంగం ఉండటం వల్ల మెజార్టీ ప్రజల యొక్క ఆధిపత్యము నిరంకుశ ధోరణి మైనార్టీ ప్రజలపై పడుతుంది. సామాన్యమైనటువంటి ప్రజలపై ఈ ఎఫెక్ట్ అనేటువంటి ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఉదాహరణకి మనం కూడా ఒక నిర్వచనం చెప్పుకున్నట్లయితే, ఒక సమూహంలోని అంటే ఒక గ్రూప్లోని ఒక సమూహంలోని సభ్యులు మరొక సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం గనక చలాయిస్తే దానిని సమూహ సమూహాంతర ఆధిపత్యం అంటారు. దీన్నే inter community domination, inter community domination అంటారు. సమూహాంతర ఆధిపత్యం అంటారు. అంటే ఒక కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ మీద ఆధిపత్యాన్ని చెలాయించడం. మరొక నిర్వచనం ఏంటంటే ఒక సమూహంలోని సభ్యులు అదే సమూహంలోని సభ్యులు, పైదేమో ఒక సమూహంలోని సభ్యులు వేరొక సమూహంలోని సభ్యులపై, రెండో ఏంటి ఒక సమూహంలోని సభ్యులు అదే సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చలాయిస్తే దాన్ని అంతర సమూహ ఆధిపత్యం అంటారు. దాన్ని ఇంట్రా కమ్యూనిటీ డామినేషన్ ఏమంటారు? Intra community domination. మనల్ని మనం రక్షించుకోవడం కోసం మనకు రాజ్యాంగం ముఖ్యం అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని నిర్ణయాలు మనకు భిన్నంగా ఉన్నప్పుడు రాజ్యాంగం మనల్ని రక్షిస్తుంది. ప్రజలు యొక్క నిర్ణయాలకి భిన్నంగా పాలకులు నిర్ణయం తీసుకున్నట్లయితే మనం రాజ్యాంగపరంగా ఉన్నటువంటి ద్వారా మనం రక్షించబడతామనేటువంటి దానికోసం రాజ్యాంగం అనేటువంటిది అవసరం. ఒక దేశానికి రాజ్యాంగం అవసరం అంటే ఈ విషయంలో ప్రజల యొక్క పరిరక్షణకు, శాంతి భద్రతలకు, ప్రజల యొక్క అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి, ప్రజలు కొన్ని చట్టాలకి పరి పరిమితం కాబడటానికి ఒక దేశానికి రాజ్యాంగం తప్పనిసరి అని చెప్పడం జరుగుతుంది. ఇది రాజ్యాంగం మనకు అవసరం. ఇక రెండు, భారత రాజ్యాంగం యొక్క విశిష్ట లక్షణాలు ఏంటి? భారత రాజ్యాంగం యొక్క విశిష్టమైనటువంటి లక్షణాలు ఏంటి? Features of the Indian constitution ఏమని మనం చెప్పుకుంటామంటే, బ్రిటిష్ పాలన నుండి, బ్రిటిష్ వారి యొక్క పాలన నుండి భారతదేశం విముక్తి పొందిన తర్వాత భారతదేశం యొక్క పరిపాలనా పరమైనటువంటి నిర్ణయాలను రాజ్యాంగం, ఆ నిర్ణయాలు అమలు చేయడానికి రాజ్యాంగం అనేటువంటిది ఒకటి అవసరం ఏర్పడింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ పరిషత్ సభ్యులైనటువంటి మూడు వందల మంది దీన్ని ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎలా ఏర్పాటు చేసుకోవాలో ఆలోచించడం జరిగింది. రాజ్యాంగ పరిషత్ సభ్యులు మూడు వందల మందితో నలభై ఆరులో భారత రాజ్యాంగం తయారు చేయవలసినటువంటి బాధ్యత వీరి వీరి మీద పెట్టడం జరిగింది. అంటే భారతదేశంలో వివిధ భాషలు మాట్లాడే విభిన్నమైనటువంటి మతాలకు చెందిన విశిష్ట సంస్కృతులు ఉన్నటువంటి విభిన్న సమూహాల యొక్క సమ్మేళనం, దీని మూలంగా మనం ఏమైందంటే భారతదేశం ఒక విశాలమైనటువంటి విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న జాతులు, విభిన్న రకాలైనటువంటి పరిస్థితులు, సాంప్రదాయాలు కలిగి ఉండటం వల్ల వైషమ్యాలు అనేటువంటిది ఏర్పడటం జరిగింది. వర్గ పోరాటాలు అనేటువంటివి జరగడం జరిగింది. అందుకే పాకిస్తాను భారతదేశంగా విభజించబడడానికి కొంత దారితీసింది. భారతదేశం నుంచి పాకిస్తాను మన దేశాన్ని నుండి విడిపోవడానికి వారు కోరుకోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో స్వదేశీ సంస్థానాలు ఉన్నాయి, ప్రిన్స్లీ స్టేట్స్. ఈ స్వదేశీ సంస్థానాలను కూడా ఆ సమయంలో కొంత వాటి యొక్క భవిష్యత్తు గురించి నిర్ధారించుకోలేకపోయాయి స్వదేశీ సంస్థానాలు. అప్పటికే స్వదేశీ సంస్థానాలు భారతదేశంలో చాలా ఉన్నాయి. అయితే అత్యధిక ప్రజలను సాంఘిక ఆర్థిక పరిస్థితి ఈ విధంగా అత్యంత దుర్భరంగా ఉంది ఆ సమయంలో. మనకి స్వతంత్రం వచ్చి వస్తుంది అనిపించుకునే సమయానికి అప్పటికే రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధం ప్రపంచంలోని ఆర్థిక మాంద్యము, తీవ్ర కరువు పరిస్థితులను ఏర్పాటు చేసింది. సమా సమూలంగా మొత్తం ఆర్థిక మాంద్యం అనేటువంటిది ఏర్పడింది. తీవ్రమైనటువంటి కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. విపరీతమైనటువంటి ద్రవ్యోల్బణం పెరిగిపోయింది. రెండవ ప్రపంచ ఆ ప్రభావం భారతదేశం మీద కూడా ప్రభావం చూపించింది. ఈ సందర్భంగా వారి విభిన్న వారి యొక్క భిన్నత్వాన్ని మన్నిస్తూనే ఆర్థిక రంగాల్ని బలోపేతం చేయడం కోసం ప్రజల యొక్క భావాల్ని, ప్రజల ఆ పరిస్థితులు ఉన్న పరిస్థితిని ఆధారం చేసుకుని ఆర్థిక రంగాల బలోపేతంతో పాటు ఆ ఆర్థిక రంగాల్ని బాగా పరిపుష్టం చేయడం కోసం, అదేవిధంగా జాతీయ సమైక్యతను ప్రతిబింబించే ఒక రాజ్యాంగ పత్రాన్ని తయారు చేయడానికి పూనుకోవడం అనేటువంటి జరిగిందన్నమాట. ఈ విధంగా దీని ప్రధానమైనటువంటి doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar, B R Ambedkar రాజ్యాంగ కమిటీకి చైర్మన్గా ఆయన రాజ్యాంగ పితగా పిలువబడి షెడ్యూల్ కులాలకు రాజ్యాంగంలో కొన్ని రక్షణలు కల్పించడానికి ఆయన కృషి చేయడం జరిగింది. ఆయన యొక్క ఆధ్వర్యంలో ఒక భారతదేశానికి ఒక రాజ్యాంగం అనేటువంటిది ఏర్పడడం జరిగింది. అందుకే రాజ్యాంగం అనేటువంటిది మనకి దేశానికి అవసరం అనేటువంటిది గుర్తించడం, అప్పటికే ఉన్నటువంటి ఈ యొక్క షెడ్యూల్ కులాలకి ప్రాధాన్యతను కల్పించడం అనేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేయడం జరిగింది. ఇక రాజ్యాంగం యొక్క విశేష లక్షణాల్లో మొట్టమొదటి తీసుకున్నట్లయితే ఫీచర్స్ ఆఫ్ the Indian కాన్స్టిట్యూషన్లో సమైక్యవాదం, దాన్ని ఫెడరలిజం అంటాం. ఫెడరలిజం అంటే ఏంటి? ఫెడరలిజం, ఈ సమైక్యవాదం అనేటువంటిది ఏ విధంగా ఉండాలనేటువంటి రాజ్యాంగంలో పొందుపరిచారు.
ఫెడరలిజం అంటే దేశంలోని ఎక్కువ స్థాయి ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. అంటే ఎక్కువ ప్రభుత్వాలు ఉండాలి. ఎక్కువ ప్రభుత్వాలు అంటే కేంద్రంలో సెంట్రల్ గవర్నమెంట్, ఒక కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు, స్టేట్ గవర్నమెంట్. అదేవిధంగా అదేవిధంగా మూడవ స్థాయిలో గ్రామాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండాలి. మూడు అంశాలుగా, ఒకటి కేంద్రంలో సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్రంలో స్టేట్ గవర్నమెంట్, గ్రామాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ ఉండాలనేటువంటి ఆలోచనతో సమైక్యవాదం సమైక్యవాదం అనేటువంటి ఫెడరలిజం అనేటువంటి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. దీనివల్ల పరిపాలన ప్రజలకు సౌలభ్యవంతంగా ఉంటుంది, పరిపాలన సున్నితంగా ప్రజలకి ఆ యొక్క అవసరాలు తీరుతాయి అనేటువంటి ఉద్దేశంతో రాజ్యాంగంలో విశిష్టమైనటువంటి ఈ యొక్క ఆ విశిష్ట లక్షణాలని కలిగి ఉన్నటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం అని చెప్పడం అనేటువంటి జరిగింది. ఈ విషయాన్ని మనం ఆల్రెడీ ఏడో తరగతిలో తెలుసుకున్నాం. ఏడో తరగతిలో చదివిందే మళ్ళా ఎనిమిదో తరగతిలో ఈ సంవత్సరం పెట్టడం అనేటువంటిది జరిగింది. ఈ విధంగా మూడవ స్థాయిలో గ్రామాల్లో పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పాటు చేయడం వల్ల స్థానిక ప్రభు స్థానిక సంస్థలు బలోపేతం చేయడం కూడా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఇక రెండవ విశిష్ట లక్షణం ఏంటంటే పార్లమెంట్ తరహా ప్రభుత్వం, parliamentary form of government. Form of government form of government అంటే పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం. అంటే ఇందులో ప్రజలచే ఒక కొంతమంది ప్రజాప్రతినిధులు ఎన్నుకోబడతారు, వాళ్ళని ఎంపీలు అంటాం. ఎంపీలు అంటే member of parliament, member of parliament. దీని ప్రకారం భారత రాజ్యాంగం తారతమ్యం లేకుండా ప్రజలకు సార్వస సార్వత్రికమైనటువంటి వయోజన ఓటు హక్కును కల్పించడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఎవ ఏ పౌరుడైనా సరే ప్రజా ప్రజాప్రతినిధులు ఎన్నుకునే ఓటు హక్కు ద్వారా తమకున్నటువంటి ఓటు అనే ఆయుధం ద్వారా, ఓటు హక్కు ద్వారా ప్రజాప్రతినిధులు ఎన్నుకునే అవకాశాన్ని రాజ్యాంగం కల్పించడం జరిగింది. అంటే భారత రాజ్యాంగం తారతమ్యం లేకుండా ప్రజలకు సార్వస సార్వత్రికమైనటువంటి వయోజన ఓటు హక్కును కల్పించడం, ఈ సార్వత్రిక వయోజన ఓటు హక్కు ద్వారా కల్పించాలనేటువంటి ఉద్దేశం రాజ్యాంగ సభ్యులు భావించి అందులో పొందుపరచడం జరిగింది. దీని ద్వారా ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకోవచ్చు, ప్రజాస్వామ్యబద్ధమైనట్టుగా పరిపాలన చేసేటువంటి ప్రజలను ఎన్నుకోవచ్చు అనేటువంటి పాత్రను ఇందులో పొందుపరచడం జరిగింది. ఇక మూడవ యొక్క విశిష్ట లక్షణం, రాజ్యాంగం యొక్క విశిష్ట లక్షణం మూడవది అధికార విభజన. మూడవ లక్షణం separations of power, separation of power, దీన్నే అధికార విభజన అని చెప్తాం. రాజ్యాంగం ప్రకారం మూడు రకాలైనటువంటి అధికార విభజనలు చేయటం అనేటువంటి రాజ్యాంగం రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఒకటి శాసన నిర్మాణ శాఖ, దాన్ని లెజిస్లేచర్ అంటారు, లెజిస్లేచర్. రెండోది కార్యనిర్వాహక శాఖ, దాన్ని ఎగ్జిక్యూటివ్ అంటారు. మూడోది జ్యుడిషియరీ. ఫస్ట్ది శాసన నిర్మాణ శాఖ లెజిస్లేచర్, రెండోది కార్యనిర్వాహక శాఖ ఎగ్జిక్యూటివ్, మూడు జ్యుడిషియరీ అంటే న్యాయశాఖ.
అంటే ఈ మూడు కూడా వే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి నిర్ణయాలకు అనుగుణంగా వారి యొక్క సభ్యులందరి యొక్క ఆమోదకు అనుగుణంగా తీసుకోవడం జరిగింది. ఉదాహరణకి శాసన నిర్మాణ శాఖ తీసుకుందాం, లెజిస్లేచర్, దీన్నే పార్లమెంట్ అంటాం. పార్లమెంట్కి మనం పంపించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వారు సమిష్టిగా ఒక నిర్ణయాన్ని తీసుకుని ఆ బిల్లుని ప్రవేశపెట్టినప్పుడు ఆ బిల్లు పాస్ అవడానికి కార్యనిర్వహణ శాఖ దగ్గరికి వెళ్తుంది. రెండోది అయినటువంటి కార్యనిర్వహణ శాఖ ఎగ్జిక్యూటివ్, అండ్ అందులో రాష్ట్రపతి, కొంతమంది గొప్ప పెద్ద మేధావులు మేధావులు వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళంతా కూడా కార్యనిర్వాహక శాఖ ఈ పంపించిన బిల్లును పరిశీలన చేసి ఆమోదం తెలపడం జరుగుతుంది. అయితే ఈ రెండు శాఖలు లెజిస్లేచరు, కార్యనిర్వాహక శాఖ తీసుకున్న నిర్ణయాలు అది అసంబద్ధమైనవా, సంబద్ధ సంబంధించినటువంటి నిర్ణయాలా, రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేదా నిర్ణయాలను ఆలోచించి ఫైనల్ చేసేటువంటి అధికారం జ్యుడిషియరీకి మాత్రం, న్యాయ న్యాయ న్యాయశాఖకు మాత్రం ఉందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేశంలో ఏ పౌరుడికైనా చిట్ట చివరిగా నష్టం జరిగితే ఆ యొక్క న్యాయం చేసేటువంటి శాఖ ఏమైనా ఉందంటే జ్యుడిషియరీ. ఇది రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అందుకే భారత రాజ్యాంగాన్ని దృఢ దృఢ రాజ్యాంగం, అదృఢ రాజ్యాంగం అంటారు. రెండూ ఉన్నాయి. దృఢమైన నిర్ణయాలు ఉంటాయి, అదృఢమైన నిర్ణయాలు ఉంటాయి. ఏ లెజిస్లేటర్లో పాస్ అయినటువంటి బిల్లు కార్యనిర్వాహక శాఖ ఎగ్జిక్యూటివ్ వచ్చినప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆమోదం తెలియజేసిన తర్వాత, లెజిస్లేటర్ ఆమోదం పొందిన తర్వాత జ్యుడిషియరీలో మాత్రం దాన్ని రాజ్యాంగ పరంగా పరిశీలన చేసి స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి న్యాయ వ్యవస్థ, అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థ మనకి భారతదేశంలో సుప్రీంకోర్టు. అత్యున్నతమైనటువంటి న్యాయస్థ న్యాయస్థానం సుప్రీంకోర్టు ఉంది. సుప్రీంకోర్టులో ఈ యొక్క ఎగ్జిక్యూటివ్లో, లెజిస్లేటర్లో తీసుకున్న నిర్ణయాలు రాజ్యాంగబద్ధంగా ఉన్నాయా లేదనేటువంటి పరిశీలన చేసి ఆమోదించడం అనేటువంటి జరుగుతుంది అన్నమాట. ఇది చట్టాలను వ్యాఖ్యానించే స్థానాల్లో కూడినటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో న్యాయశాఖ. శాసన నిర్మాణ శాఖ అనేది మనం ఎన్నుకున్న ప్రతినిధులతో కావలసినటువంటి కావలసినటువంటి వ్యవస్థ. కార్యనిర్వహణ శాఖ అనేది చట్టాలను అమలు చేయించడానికి, ప్రభుత్వాన్ని నడపడానికి బాధ్యత వహించే కొద్దిమంది వ్యక్తులతో కూడుకున్నటువంటి వ్యవస్థ. పైన పేర్కొన్న అధిక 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 అధికార విభజన ప్రకారం ఈ యొక్క నిర్దిష్ట అధికారాల్ని ఈ శాఖలకు కేటాయించడం అనేటువంటిది జరిగిందన్నమాట. ఇక రాజ్యాంగం అంటే ఏంటో చెప్పడం కూడా జరిగింది. రాజ్యాంగం రాజ్యాంగం రాజ్యాంగంలో రాజ్యం అంటే ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాజ్యాంగం గురించి చెప్పుకున్నాం, రాజ్యాంగం ఒక దేశానికి అవసరమా చెప్పుకున్నాం, రాజ్యాంగంలోని విశిష్ట అధికారాల గురించి చెప్పుకున్నాం, విశిష్ట లక్షణాల గురించి చెప్పుకున్నాం. ఇక రాజ్యాంగంలో రాజ్యం అంటే ఏంటో చెప్పుకోవాలి. రాజ్యాంగంలో రాజ్యం అంటే ఒక నిర్దిష్ట భూభాగంలో ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించేటువంటి సార్వభౌమాధికారం కలిగిన, ఇక్కడ సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే ఒక రాజకీయ వ్యవస్థే రాజ్యం అంటారు.
ఒక్కసారి మరలా డెఫినేషన్ ఒకసారి చూద్దాం. రాజ్యాంగంలో రాజ్యం అంటే ఇక్కడ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. రాజ్యాంగంలో పొందుపరిచింది ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే సార్వభౌమాధికారం సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ వ్యవస్థని రాజ్యం అంటారని చెప్పడం జరిగింది. అటువంటి ఈ రాజ్యంలో రాజ్యాంగంలో పౌరులకి కొన్ని ప్రాథమికమైనటువంటి ప్రాథమికమైనటువంటి హక్కులు, ఫండమెంటల్ రైట్స్ ఫండమెంటల్ రైట్స్ దీన్నే ప్రాథమిక హక్కులు అంటారు. చాలా రాజ్యాంగంలో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కుల్ని కల్పించడం ద్వారా ప్రజలకి రక్షణ కల్పించడం కోసం ఈ హక్కుల్ని పొందుపరచడం జరిగింది. అందులో మనం ఈ ప్రాథమిక హక్కుల గురించి తర్వాత క్లాసులో ఒక్కొక్క హక్కు ప్రజలకి కల్పించబడిన రాజ్యాంగ ప్రకారం ప్రజలకి ఏ హక్కులు కల్పించబడ్డాయి అనేటువంటిది మనం తర్వాత క్లాసులో తెలుసుకుంటాం. అయితే ఏంటి హక్కులు అని ఒకసారి చూసినట్లే right to equality right to equality, రెండు రైట్ టు ఫ్రీడమ్, మూడు రైట్ టు అగెన్స్ట్ ఎక్స్ప్లాయిటేషన్, నాలుగు right to freedom of religion, ఆరు కల్చరల్ ఎడ్యుకేషనల్ రైట్స్. ఈ విధంగా కల్చరల్ ఎడ్యుకేషన్ రైట్స్, ఈ విధంగా ఆరు ప్రాథమిక హక్కుల్ని రాజ్యాంగ పరంగా ప్రజలకి కల్పించడం జరిగింది. నెక్స్ట్ తరగతిలో మనం ఈ యొక్క ఆరు ప్రాథమిక హక్కుల్ని ఏ విధంగా ప్రజలు వినియోగించుకోవాలి, ప్రజలకి ఏ విధంగా కల్పించబడ్డాయి, ఈ హక్కులు అంటే ఏంటి అని తెలుసుకుంటాం. అలాగే ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్ గురించి కూడా నెక్స్ట్ క్లాస్లో మనం తెలుసుకుందాం.